ప్రజెంట్ దాదాపు బుడమేరు వరదల కారణంగా చాలా పాఠశాలలు నీట మునిగిపోయినాయి. విలువైన అంటే విద్యార్థులకు సంబంధించి భవిష్యత్తుకు సంబంధించి కావచ్చు, గతంలో చదువుకున్న వారి వాళ్ళ విలువైన రికార్డులన్నీ కూడా నీట మునిగిపోయి కనీసం చూడ్డానికి కూడా పనికి రాకుండా ఉన్నాయి. అటువంటి వారు మళ్ళీ ఇక్కడికి వచ్చి ఏదైనా స్టడీ సర్టిఫికేట్ కావాలన్నా, టీసీ కావాలన్నా, ఏదైనా మార్క్ లిస్ట్ కావాలన్నా డూప్లికేట్ ఇక్కడ రికార్డు చూసి ఇస్తారు మామూలుగా అయితే. మరి ఇప్పుడు ఉన్న పరిస్థితి నేపథ్యంలో మొత్తం పోయిన తర్వాత ప్రభుత్వం తరఫున మీరు ఎలా ఇవ్వబోతున్నారు?
అది మరి నిజంగా ఇది చాలా ఇబ్బందికరమే. ఎందుకంటే మరి ఏ పాఠశాలలో అయినా విద్యార్థిని విద్యార్థులు మరి వాళ్ళు గతంలో చదువుకున్న సెవెంటీస్లో చదువుకున్న, ఎయిటీస్లో చదువుకున్న, నైంటీస్లో చదువుకున్న, టూ థౌజండ్ ఇయర్లో చదువుకున్న వాళ్ళు స్టడీ సర్టిఫికెట్ కానీ మరి ఇంకే సర్టిఫికెట్ కానీ మాకు పాఠశాలలో ప్రధానమైన ఆధారం ఆ అడ్మిషన్ రిజిస్టర్. మరి చాలా పాఠశాలలో అడ్మిషన్ రిజిస్టర్లు కూడా పూర్తిగా నీటిలో తడిసిపోయి పూర్తిగా నానిపోయి ఎందుకు పనికి రాకుండా అయిపోయినాయి. దాంట్లో ఎటువంటి ఆ పేపర్ని ముట్టుకున్నా కూడా పొడిలాగా అయిపోయి అన్యూజబుల్ కండిషన్లో ఏర్పడడం జరిగింది. మరి కానీ అలాగని మా ఏదైనా విద్యార్థి విద్యార్థిని విద్యార్థులు స్టడీ సర్టిఫికెట్స్ కోసం కానీ ఇతర సర్టిఫికెట్స్ కోసం పాఠశాలకు వస్తే మరి ప్రధానోపాధ్యాయులు వాళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్న రికార్డు బేస్ చేసుకొని వెరిఫై చేసి ఇవ్వటం జరుగుతుంది. మరి ఎటువంటి రికార్డు కూడా అవైలబిలిటీ లేకపోతే ఇది ప్రకృతి విపత్తు కాబట్టి దీనికి ఎవరిని బాధ్యత వహించే పరిస్థితి ఉండదు. కాబట్టి మరి ఆ విద్యార్థి అలాగని ఇక్కడ చదువుకున్న విద్యార్థికి అసౌకర్యంని మనం కలిగించకూడదు, కలిగించకుండా ఉండాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా మాపై ఉందని తెలియజేసుకుంటూ వాళ్ళ దగ్గర అఫిడవిట్ కాపీ నోటరీ సిగ్నేచర్తో అఫిడవిట్ కాపీ తీసుకొని మరి దీని మీద ఫర్దర్గా మన గౌరవ డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వారి ఆదేశాలు కూడా రావటం జరుగుతుంది. వారి ఆదేశాల మేరకు వారి దగ్గర ఒక నోటరీ తీసుకొని వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఆ సర్టిఫికెట్స్ జారీ చేయటంలో చర్యలు తీసుకోబడతాయని తెలియజేస్తాను.
ఇప్పుడు విద్యార్థుల సంగతి ఓకే సార్, మరి ఇప్పుడు ఉపాధ్యాయులకు సంబంధించిన రికార్డులు ఉంటాయి, అంటే ఇక్కడ సంబంధించిన స్టడీకి సంబంధించి మొత్తం వాళ్ళ రికార్డులు కూడా ఉంటాయి కాబట్టి వాళ్ళు కొంతమంది హాజరై ఉంటారు, కొంతమంది హాజరు కాని వాళ్ళు ఉంటారు. కొద్దిగా అంటే ఏదైనా కానీ ఉపాధ్యాయులకు సంబంధించిన రికార్డులు ఏమైనా దా పోతే దానికి ఎలా తీసుకుంటారు యాక్షన్?
ఉపాధ్యాయులకు సంబంధించిన రికార్డు అంటూ పాఠశాలలో బేసిక్గా ఉండేది సర్వీస్ రిజిస్టరే. వాళ్ళ హాజరు అనేది ఆన్లైన్ అటెండెన్స్ కాబట్టి అది ఇబ్బంది ఏమి ఉండదు. వాళ్ళు ఎన్ని రోజులు హాజరయ్యారు, ఎన్ని రోజులు సెలవు పెట్టారు అనేది అటెండెన్స్ మానిటరింగ్ యాప్ ఉంటుంది. దాని ప్రకారం అది డిసి డిసైడ్ చేయడం జరుగుతుంది. వాళ్ళు ఎవరైనా చాలా పాఠశాలలో సర్వీస్ రిజిస్టర్లు భద్రంగానే ఉండటం జరిగింది. కొన్ని పాఠశాలలో సర్వీస్ రిజిస్టర్లు ఏదైనా ఉపాధ్యాయులు కనుక వాళ్ళ వర్షంలో ఈ నీటిలో మునిగిపోయి ఉంటే కనుక వాళ్ళకి డూప్లికేట్ ఎస్ఆర్ ఓపెన్ చేసుకుంటానికి ఆల్రెడీ ప్రభుత్వం విధి విధానాలు ఉన్నాయి. దీని మీద వాళ్ళు వాళ్ళ సర్వీసెస్ వాళ్ళు ఎక్కడెక్కడ పనిచేశారో ఆ services based on duplicate service register open చేసుకోవడానికి అనుమతించబడుతుంది.
ఇప్పుడు ఈ వరదల కారణంగా పిల్లలు కానీ ఇటు ఉపాధ్యాయులు కానీ కొంత ఇబ్బంది పడిన మాట వాస్తవమే. ఇటువంటి తరుణంలో ఇప్పుడు రానున్న పరీక్షల నేపథ్యంలో విద్యార్థులపై ఏదైనా ప్రభావం పడితే ప్రభుత్వం తరఫున ఈ ఉన్న సమయాన్ని ఏ విధంగా వినియోగించుకోబోతున్నారు? అంటే ఉ- ఉత్తమమైన ఫలితాలు రావడం కోసం మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ప్రస్తుతం అయితే మరి విద్యార్థులు వాళ్ళ మీద స్ట్రెస్ ఇవ్వకూడదు. చాలామంది ఈ పాఠశాలలో ఎక్కడైతే floodeffectedschools ఉన్నాయో అక్కడ చదువుకునే విద్యార్థులకి అందరూ సఫరర్సే. వాళ్ళ ఇళ్ళన్నీ కూడా మునిగిపోవటం అవి జరిగినాయి. వాళ్ళ వాళ్ళ ఒక మెంటల్ ఎగనాయిలో కూడా ఉండటం చాలామంది ఉన్నారు. వాళ్ళని పాఠశాలకి వచ్చిన వెంటనే వాళ్ళకి ఈ లెసన్స్ మీద స్ట్రెస్ రానివ్వకుండా జాయ్ఫుల్ లెర్నింగ్ చేయించమని గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా మాకు ఆదేశాలు ఇచ్చారు. దాని ప్రకారం వాళ్ళని సంసిద్ధులను చేసి మెల్లమెల్లగా వాళ్ళని మళ్ళా నార్మల్ స్టేజ్కి వచ్చినాక వాళ్ళకి లెసన్స్ కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఈ సిలబస్ ఎక్కడైనా బ్యాక్లాగ్ అవుతే ఎక్స్ట్రా క్లాసులు తీసుకొని ఆ సిలబస్ వాళ్ళకి కంప్లీట్ చేసి వాళ్ళని ఎగ్జామినేషన్కి సంసిద్ధులను చేయడం జరుగుతుంది.
Okay sir, thank you.
విద్యాశాఖ అధికారి గారు సుబ్బారావు గారు మన ఎంకేబీ పాఠశాలని సందర్శించడం జరిగింది. ఈ యొక్క వరదలు వచ్చిన తర్వాత పాఠశాల ఎలా ఉంది, పాఠశాల పరిస్థితులు, రికార్డులు ఎలా ఉన్నాయి, మరి పాఠశాలలో జరిగేటువంటి ఎలా ఇబ్బంది పడుతున్నారు, పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, ఇబ్బంది పడ్డటువంటి పిల్లల్ని పరామర్శించి చక్కగా వాళ్ళని వాళ్ళ యొక్క బాగోగులన్నీ కూడా తెలుసుకుని చాలామంది విద్యార్థులతో మమేకమయ్యి మీ ఇల్లు ఎలా ఉంది, మీ ఇంట్లో మీ నాన్నగారు ఎలా ఉన్నారు, మీ ఆటోలు ఎలా ఉన్నాయి, అలా చక్కగా పరామర్శించి విద్యార్థులతో ఇంటరాక్ట్ అయ్యారు ఈరోజు deo గారు. అది చాలా సంతోషకరమైన విషయం మాకు. ఎందుకంటే ఈ విధంగా స్పందించడం అధికారులు చాలా గొప్ప విషయంగా భావిస్తున్నాం మేము. మరి deo గారు వచ్చి ఈరోజు విద్యార్థులకి చక్కగా సెకండ్ సెమిస్టర్ books, వాళ్ళకి కావాల్సినటువంటి కిట్స్, బ్యాగ్స్ అన్నీ కూడా విద్యార్థులకు అందజేయడం జరిగింది. ప్రతి విద్యార్థికి కూడా ఈరోజు విద్యాశాఖ అధికారి గారి చేతుల మీదుగా విద్యార్థులకు ఇవ్వటం జరిగింది. మాకు చాలా చాలా సంతోషం. అలాగే deo గారు వచ్చి రికార్డులు కూడా పరిశీలించారు. మరి చాలా రికార్డులు నీట మునిగిపోయి కనిపించని పరిస్థితిలో ఉన్నాయి. వాటికి కూడా క్లారిఫికేషన్ ఇవ్వటం జరిగింది. అది మాకు కూడా చాలా ఒక ధైర్యంగా భావిస్తాం మేము. ఆ రికార్డుల్ని మేము కూడా ఉన్నంత మేరకు భద్రంగా ఉంచుకుంటాం. మరి కంప్లీట్గా పోయినటువంటి పొడి పొడి అయిపోయి పిండి పిండి అయిపోయి పనికిరాని రికార్డులు మాత్రం మేము కొలాప్స్ చేస్తున్నాం ఆ రికార్డుల వరకు. ఇది మా పాఠశాలలో జరిగిన పరిస్థితి. అలాగే మరి deo గారు చక్కగా మంచి సందేశం ఈరోజు జిల్లా జిల్లా వ్యాప్తంగా ఈ యొక్క నీట మునిగినటువంటి ప్రాంతాలను కూడా దృష్టిలో పెట్టుకొని ఇవ్వటం చాలా సంతోషంగా భావిస్తున్నాం మేము. మరి deo గారు చక్కగా వచ్చి ఏమి ఎంత నష్టం జరిగింది, ఏమేమి మీ దానిలో కొలాప్స్ అయినాయి, ఎలాంటి హెల్ప్ అనేది గవర్నమెంట్ నుంచి కావాలనేది కూడా అడగటం జరిగింది. అవన్నీ కూడా పాఠశాలకు అందితే కొద్ది రోజుల్లో పాఠశాలను పూర్వవైభవం తీసుకొచ్చి చక్కగా మరలా పాఠశాల చక్కగా సక్రమంగా జరిగేటట్లు చూసుకుంటాం. ఎగ్జామినేషన్ విషయంలో కూడా విద్యార్థులకు ఏం స్ట్రెస్ లేకోకుండా జాయ్ఫుల్గా గడపాలని చెప్పి చెప్పడం జరిగింది. మరి అదే విద్యార్థులందరూ కూడా గమనించి మరి విద్య మీదకి, ఎడ్యుకేషన్ మీదకి పరీక్షల మోడ్లో కూడా అతి త్వరలో వస్తారని చెప్పి ఆశిస్తున్నాం. మరి ఈ ఈ విషయంలో deo గారు ఈరోజు పాఠశాలకు వచ్చి చెప్పినటువంటి విషయాలకి మా ఉపాధ్యాయులు అందరూ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవటం జరిగింది. Thank you, thank you very much.